రోజు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే, ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే మళ్ళీ మోడీ గారి వల్లే సాధ్యపడుతుంది. కాబట్టి మోడీ గారి ఆశీస్సులతోనే ఈ రోజు ఈ కూటమి ముందుకు వెళ్తా ఉంది. మనకి పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అచంచలమైన విశ్వాసంతో మోడీ గారు ఈ కూటమిలో భాగస్వాములు అయ్యారు. ఈ రోజు నిస్వార్థంగా మోడీ గారు తన స్వార్థ ప్రయోజనాలు చూడకుండా పవన్ కళ్యాణ్ గారి తాలూకా ఆయన ఆలోచన విధానాన్ని ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలనేటువంటి నిస్వార్థ బుద్ధికి ఆయన మెచ్చి ఈ కూటమిలో భాగస్వాములు అయ్యారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఇటు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇటు రాష్ట్రంలో పరిపాలనా దక్షత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే ఐదవ పెద్ద దేశంగా రూపొందించినటువంటి మోడీ గారిని మరొకసారి మూడవసారి ప్రధానిగా చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా ఈ అనకాపల్లి ప్రజలు మద్దతు ఇచ్చి మీ ఓటు ద్వారా సీఎం రమేష్ గారిని కమల పువ్వుపై ఓటు వేసి మన ప్రధానమంత్రికి ఓటు వేసే విధంగా మనం ఓటు వేయాల్సిందిగా మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఈ రోజు సీఎం రమేష్ గారు ఇక్కడ పెట్టడానికి కారణం మొన్ననే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈ రోజు సీఎం రమేష్ గారు ఇక్కడ ఉండడం వల్ల అక్కడ మోడీ గారితో, అదేవిధంగా మనకి ఈ రోజు వచ్చినటువంటి రాజ్నాథ్ సింగ్ గారితో, అటువంటి పెద్దలతో మంచి సౌర సంబంధాలు ఉన్నాయి కాబట్టి మన రాష్ట్రానికి కావాల్సినటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆగే కార్యక్రమం కానీ, రాజధాని నిర్మించుకునే కార్యక్రమం కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, ఈ ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం, రాయలసీమ వెనుకబాటుతనంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు సాధించుకోవాలంటే, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, పరిశ్రమలు రావాలంటే మోడీ గారి సహకారం ఎంతైనా అవసరం. అందుకే మోడీ గారిని గెలిపించుకోవాలి. మోడీ గారిని గెలిపించుకోవాలంటే మన సీఎం రమేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఈ రోజు సీఎం రమేష్ గారిని ఎంత మెజార్టీతో గెలిపిస్తే మోడీ గారు ప్రధానమంత్రిగా అంత గట్టిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అకుంఠిత దీక్షతో ఒకే ఒక ప్రతిజ్ఞ చేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూకటి వేలుతో పెకిలించకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదని చెప్పున్నారు. ఈ రోజు ఆ ప్రతిజ్ఞ నిలబెట్టే విధంగా మనందరం కూడా అంకితమై గ్లాసు గుర్తుకి, హలో, ఇటు కమలానికి ఓటు వేసి మీకు ఇన్ని ఓట్లు, ఒకటి కమలం ఒకటి గ్లాసు గుర్తుకు వేస్తే ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, అక్కడ ప్రధానమంత్రిగా మోడీ గారు ఉంటారు. దయచేసి మీ అందరినీ ఒకటి ఆలోచించండి. గతంలో మోడీ గారు ఈబీసీ రిజర్వేషన్ ప్రవేశపెట్టారు.
ఆర్థికంగా వెనుకబడినటువంటి తరగతుల రిజర్వేషన్ ప్రవేశపెట్టారు. ఆ రిజర్వేషన్ పది శాతం ఇచ్చారు. అక్కడ పది శాతం ఇస్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆ పది శాతంలో ఐదు శాతం కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్ కల్పి, కానీ దురదృష్టవశాత్తు ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చాక ఆ ఐదు శాతం రిజర్వేషన్ పూర్తిగా తొలగించాడు. మీకు ఎంత అన్యాయం జరిగితే ఏ ఒక్కరైనా ప్రశ్నించారా? ఆలోచించండి. ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా ప్రశ్నించలేదు. వాళ్ళ అధికారాన్ని ఎంజాయ్ చేశారు తప్పితే ఈ వాళ్ళకి కావాల్సినటువంటి మనకు కావాల్సినటువంటి హక్కుల్ని సాధించే విధంగా వారు చేయలేదు. ఆ ఐదు శాతం రిజర్వేషన్ కాపులకు వచ్చి ఉంటే ఈ రోజు వేలాది మంది ఉద్యోగ అవకాశాలు వచ్చి ఉండేవి. అదేవిధంగా గుజరాత్ లో మీకు అక్కడ పటేల్స్ కి ఐదు శాతం రిజర్వేషన్ అక్కడ అమలుపరిచారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రిజర్వేషన్ అమలు పరచకుండా కాపులకు అన్యాయం చేసే ప్రశ్న ఏ ఒక్క కాపు మంత్రి అయినా ప్రశ్నించారా? ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు మళ్ళీ న్యాయం జరగాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి. అధికారంలోకి వస్తే మళ్ళీ ఐదు శాతం రిజర్వేషన్ మళ్ళీ ప్రవేశపెట్టి మనందరికీ కూడా ఉద్యోగాల్లో అవకాశం కల్పించే కార్యక్రమాలు జరుగుతాయి. ఎన్నో పరిశ్రమలు వస్తాయి. ఈ పరిశ్రమల ద్వారా ఈ ప్రాంతం రెండు పంటలు పండే విధంగా అభివృద్ధి చేసుకోవాలంటే మళ్ళీ నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ప్రధానమంత్రి కావాలి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. వీళ్ళందరినీ నడిపించేటువంటి ఏకైక శక్తి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి మీ అందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు. వారు ఇక్కడ defence national navy alternative naval base ఇక్కడే అచ్యుతాపురం దగ్గర ఒక పెద్ద నేవల్ బేస్ ఉంది, ఐదు వేల ఎకరాల్లో. దానికి సంబంధించి ఒక సబ్మెరైన్ సెంటర్ కూడా ఉంది. దానికి సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి. వారు తప్పనిసరిగా వారి దృష్టిలోకి వెళ్తే ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మళ్ళీ మన ప్రాంతాన్ని అభివృద్ధి పరిచే విధంగా మనకి అటు వెస్టర్న్ కోస్ట్ లో కానీ ఈస్టర్న్ కోస్ట్ లో పెద్ద నేవల్ బేస్ మన విశాఖపట్నంలో ఉంది కాబట్టి వారి హయాంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేయాల్సిందిగా మరొకసారి హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
మన ప్రాంతానికి సంబంధించినటువంటి సుజల స్రవంతి లేదు, ఎందుకు ఓటేయాలని చెప్పి మనం చేస్తాను. ఇలా షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, తాండవ షుగర్ ఫ్యాక్టరీ మూసాడు. ఇక్కడ మనకు ఉన్నటువంటి తుప్పాల షుగర్ ఫ్యాక్టరీ మూసాడు, రైతులకు అన్యాయం చేశాడు. అనకాపల్లి అంటే బెల్లానికి ప్రసిద్ధి. అటు.
నామినేషన్ కార్యక్రమం, అలాగే ఈ రోడ్ షో, ఈ బహిరంగ సభకు పెద్దలు భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షులు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా, కేంద్రంలో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, వ్యవసాయ మంత్రిగా, హోంశాఖ మంత్రులుగా, ఇప్పుడు రక్షణ శాఖ మంత్రులుగా ఉన్న రాజ్నాథ్ సింగ్ గారికి అనకాపల్లి పార్లమెంటు ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం.
అలాగే ఏడు మంది అభ్యర్థులు పెద్దలు అనకాపల్లి అసెంబ్లీ నుంచి పోటీ చేస్తున్న కొణతాల రామకృష్ణ గారికి, నర్సీపట్నం నుంచి పోటీ చేస్తున్న పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి, పెందుర్తి నుంచి పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ గారికి, యలమంచిలి నుంచి పోటీ చేస్తున్న సుందరపు విజయ్ కుమార్ గారికి, అలాగే మాడుగుల నుంచి పోటీ చేస్తున్న పాండ్యాల సత్యనారాయణ గారికి, అలాగే పాయకరావుపేట నుంచి పోటీ చేస్తున్న వంగలపూడి అనిత గారికి, అందరికీ తెలుగు చోడవరం నుంచి పోటీ చేస్తున్న కేఎస్ఎన్ రాజు గారికి, అధ్యక్షులు తెలుగుదేశం అధ్యక్షులు తాత తాతబాబు గారికి, బీజేపీ అధ్యక్షులు పరమేశ్వర్ గారికి, మాధవ్ గారికి, జనసేన అధ్యక్షులు రమేష్ బాబు గారికి, తెలుగుదేశం నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ తెలుగు జనసేన గారికి, అందరికీ మీడియా మిత్రులకి పేరు పేరున నా పాదాభివందనాలు. మనము ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన పాపాల గురించి మాట్లాడుకుందామా, లేదంటే నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి చేసిన మేలు గురించి మాట్లాడుకుందామా, మీరే చెప్పాలి. ఎందుకంటే ఇంకా ఒక నెల రోజుల్లో ఈ ముఖ్యమంత్రి పని అయిపోయింది. అతను చేసిన పాపాలు, ఘోరాలు, నేరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. ఏమాత్రం అనుమానం లేదు, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోతుంది. కూటమి ప్రభుత్వం ల్యాండ్ స్లైడ్ మెజారిటీతో అన్ని ఎమ్మెల్యే పార్లమెంటు స్థానాలు గెలవబోతున్నాయని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మనం చూసాం.